హాయ్! ఈరోజు మీ Internet Akkayya చెప్పే కథ పేరేమిటో తెలుసా? పనిలేని బుద్ధి. జన విజ్ఞాన వేదిక విద్యా విభాగం వారు ప్రచురించిన కథలంటే మాకిష్టం అనే కథల సంపుటి నుంచి ఈరోజు పనిలేని బుద్ధి అనే కథను చెప్పబోతున్నాను. మరి కథ వింటారా? కథ పేరు పనిలేని బుద్ధి. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో కరీం, రహీం అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వాళ్ళిద్దరూ ఒట్టి సోమరిపోతులు. పని పాట లేకుండా తిరుగుతుండేవారు. పిచ్చాపాటి చెప్పుకుంటూ ఎక్కడంటే అక్కడే కూలబడి ఉండేవారు. ఒకరోజు కరీం, రహీం ఊరు బయట ఒక పాడుపడిపోయిన మసీద్ దగ్గర కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నారు. కరీం రహీంను చూసి, అరే ఏమిట్రా రోజు రోజుకి ఇలా అయిపోతున్నావు, ఎంత తగ్గిపోయావురా అన్నాడు. ఇలా మాట మాట పెరిగింది. తగ్గితే ఏమవుతుంది అన్నాడు రహీం. మంచాన పడతావు అన్నాడు కరీం. ఆ అయితే ఏమవుతుంది అన్నాడు రహీం. ఏమవుతుందేంటి, నువ్వు చస్తావు అన్నాడు కరీం. రహీంకి ఒళ్ళు మండిపోయింది. కోపం కట్టలు తెంచుకుంది. అయినా బిగబట్టి చస్తే ఏమవుతుంది అన్నాడు. చస్తే నా ప్రాణాల మీదకొస్తుంది. ఏడవడానికి మనుషులు కావాలి. నేను కూలీ ఇచ్చి తీసుకొస్తాను. వాళ్ళేదో ఏడుస్తారు అన్నాడు కరీం. మరికొంచెం ఉడికిస్తూ ఆ ఇంకేమవుతుంది అన్నాడు రహీం. నీకు పాడి కావాలి, అది కూడా దొరకదు. ఎక్కడో ఒకచోట చిన్నపాటి పాడి సంపాదిస్తాను అన్నాడు కరీం. పాడి సంగతి చెప్పగానే రహీం ఉగ్రుడైపోయాడు. అయినా సతాయించుకున్నాడు. అయితే మాత్రం ఏం అన్నాడు. ఇంకా జరగాల్సింది జరగాలిగా. ఎవరినో నలుగురు దేవురించి దిక్కుమాలిన శవమండి బాబు అని అడుక్కుని వాళ్ళకాడికి చేరుస్తాను అన్నాడు కరీం. రహీంను మరీ రెచ్చగొడుతూ ఆ ఆ తర్వాత అన్నాడు రహీం. ఆ తర్వాత ఎలాగోలాగూ తంటాల పడి ఓ గుంట తీసి నిన్ను పాతి పెడతాను. మట్టిపోసి దిబ్బలాగా చేసి అదే సమాధి అని తృప్తి పడతాను అన్నాడు కరీం. రహీంకి ఉండబట్టలేక కరీంగాడి చెంప లెంపకాయి చాచి కొట్టాలనుకుని అయినా తమాయించుకున్నాడు. ఆ ఆ తర్వాత ఏం జరుగుతుంది అని అడిగాడు రహీం. రోజులు గడిచిపోతాయి, నెలలు దాటిపోతాయి, సంవత్సరాలు మారిపోతాయి అన్నాడు కరీం. అయితే ఏమవుతుంది అన్నాడు రహీం. మన వకీలు గారి మేకలు నీకు తెలుసుగా, అవి ఒకచోట కాళ్ళు నిలిచేవి కావు. నీ సమాధికి గచ్చులేదుగా, అందుకోసం దానిమీద గడ్డి మొలుస్తుంది. వాడి మేకలు వచ్చి నీ సమాధిని తొక్కి గడ్డి మేసిపోతుంటాయి అన్నాడు కరీం. అయితే నువ్వేం చేస్తుంటావు అన్నాడు రహీం. నేనేం చేస్తాను? చచ్చిన వారికి సమాధికి కాపలా కాశానా?
దరిద్రుడా, ఇదట్రా నీ స్నేహధర్మం అంటూ ఒక బడిత తీసుకుని కరీంని చావబాదాడు. కరీం మాత్రం ఊరుకుంటాడా? రాయి రప్పా తీసుకుని రహీంని రక్తం కారేలాగా కొట్టాడు. ఇద్దరూ పడిపోయారు. ఊళ్ళో వాళ్ళు వారికి తగిన చికిత్స చేయించారు. పంచాయతీ దగ్గరకు తీసుకొచ్చారు. సర్పంచి ఇద్దరి కథ విన్నాడు. ఆయనకు అసలు విషయం అర్థమైంది. ఇలా తీర్పిచ్చాడు. వీళ్ళిద్దరూ పనిలేని సోమరిపోతులు. కష్టం చెయ్యని వీళ్ల బుద్ధుల్లోకి సైతాను దూరుతుంది. వాళ్ళకిదే జరిగింది. ఇప్పుడు నుంచి కరీం రోజు వీధులు ఉడవాలి, రహీం ఆ చెత్త తీసి దిబ్బలో కొయ్యాలి. వీళ్ళకి పంచాయతీ కూలి ఇస్తుంది. అందరూ ఈ తీర్పుని శభాష్ అన్నారు. అప్పటి నుంచి కరీం రహీంలు సొల్లు కబుర్లకి సమయమే చిక్కేది కాదు. కథ విన్నారా? ఎలా ఉంది? మళ్ళీ రేపు మరొక కథతో మీ Internet Akkayya.